హలో ఎవ్రీవన్, నేను మీకు ఒక నూతన మొక్కను చూపించబోతున్నాను. ఇది కర్ర పెండలం. కర్రలా ఉందా కర్ర పెండలం అంటే? కర్రలాగే ఉంది చూసారా, అడుగున ఉంటాయి దుంపలు. ఇది ఆకు. ఆకు చూసారా ఎంత అందంగా ఉందో. ఇటువంటి ఆకులు మీకు ఎక్కడన్నా కనిపించాయా? ఇది కర్ర పెండలం చాలా ఎత్తు ఎదిగిపోయి తుఫానికి పడిపోయింది. పడిపోయిన తర్వాత అడుగున చాలా దుంపలు ఉన్నాయి, దుంపలు తయారయ్యాయి. ఆ దుంపలు మనం ఇప్పుడు చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది కర్ర, కర్రలాగే ఉంది కర్ర పెండలం అంటే, అందుకే దానికి ఆ పేరు వచ్చింది. కర్ర పెండలం అంటే టేపియోకా లేదా కాసావా అని కూడా పిలుస్తారు. ఇది ఉష్ణమండల దుంప మొక్క అన్నమాట. దీని పిండి మూలం కోసం పండిస్తారు, పిండి కోసమే దీన్ని పండిస్తారు. మనం తినొచ్చు దుంపలు. దీనిని టేపియోకా, ముత్యాలు, పిండి వంటి ఉత్పత్తులను తయారు చేయడానికి మరియు అనేక ప్రాంతాలలో ప్రధాన ఆహారంగా ఉపయోగిస్తారు. ఇది భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు మరియు కేరళ వంటి రాష్ట్రాల్లో ఒక ముఖ్యమైన పంట. సరిగ్గా తయారు చేసినప్పుడు ఇది కార్బోహైడ్రేట్లకు మంచి మూలం అన్నమాట. జీర్ణక్రియకు కూడా సహాయపడుతుంది. సరిగా తయారు చేయని కాసావా సైనైడ్ సమ్మేళనాల కారణంగా విషపూరితం అన్నమాట. ఇది చక్కగా తయారైపోయిన దుంప చక్కగా మనం తినొచ్చు. కర్రపెండలం ఎప్పుడైనా తినొచ్చు, మనకి ఎటువంటి నష్టం ఉండదు. దీని శాస్త్రీయ నామం మనిహోట్ ఎస్కులెంటా. ఇది బ్రెజిల్కి చెందింది. దుంపలు తీస్తున్నాం చూడండి, ఇవి దుంపలు. మా ఇద్దరు కొడుకులు కూడా ఈ చెట్టును పట్టుకొని గట్టిగా లాగినప్పుడు దుంపలు బయటపడ్డాయి. ఇవి కర్రపెండలం దుంపలు. ఇవి చాలా బాగు చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. కానీ తీయగా ఉండవు, కొంచెం సప్పగా ఉన్నా కానీ షుగర్ వాళ్ళకి చాలా మంచిదే, తినొచ్చు. ఈ దుంపలు నరికినప్పుడు ఎలా ఉంటాయో చూద్దాం. కర్రపెండలం దుంపలు, కర్రపెండలం దుంపలు కూర కూడా వండుకోవచ్చు, చిలకడ దుంపలు కూడా కూర వండుకోవచ్చు. చూద్దాం వీటిని నరికినప్పుడు ఇవి ఎలా ఉంటాయో చూడండి. ఈ కర్రపెండలం మా జాడులో ఉంది. చూసారా ఎంత అందంగా ఉన్నాయో కర్రపెండలం ఆకులు, కర్ర ఎలా ఉందో, దుంపలు ఎలా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఒక బకెట్ తీసుకుని ఆ బకెట్లో మేము ఈ కర్ర పెండలాన్ని వేసుకుంటున్నాం. ఇవి శుభ్రంగా కడిగి నాలుగైదు సార్లు నీట్గా కడిగిన తర్వాత వాటిని ఎలా ఉడకబెట్టాలో కూడా చూపిస్తాను చూడండి. ఈ దుంపలు ఒక చెట్టు చాలా అయ్యాయి, ఐదారు దుంపలు అయ్యాయి ఒక చెట్టు. మేము ఇంకో చెట్టు కూడా తీసుకుంటాం, రెండు చెట్లు. చూసారా ఎంత అందంగా ఉందో, బాగా ఊరింది దుంప. దానిలో ఏముంటాయి? పిండి పదార్థాలు ఉంటాయి.
తమిళనాడులో దాదాపు మూడు లక్షల హెక్టార్లలో సాగు చేయబడిన ప్రధాన ఉద్యానవన పంట అనమాట. అరవై లక్షల టన్నుల పంటను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఆకులు ఎంత అందంగా ఉన్నాయో చూసారా? ఈ చెట్టు పడిపోలేదు కాబట్టి చూడండి. దీని దుంప వేర్ల కోసం ఉష్ణమండల ప్రపంచం అంతటా దీనిని సాగు చేస్తారు. దీని నుండి కాసావా పిండి, రొట్టెలు, టోపియోకా, లాండ్రీ స్టార్చ్ మరియు ఆల్కహాల్ పానీయం లభిస్తాయన్నమాట. ఇది ఆకు ఎంత అందంగా ఉందో చూడండి. ఈ ఆకులు చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. దీని యొక్క కాండం కర్రలా ఉంటుంది, అందుకే కర్ర పెండలం అన్నారు. వేర్ల నుంచి మనకి దుంపలు వచ్చాయి ఊరి. ఈ పంటను వెయ్యి మీటర్ల ఎత్తు వరకు సాగు చేయవచ్చు. ఇవి దుంపలు బకెట్ అయ్యా చూసారా, రెండు చెట్లు ఇవి. ఈ విధంగా కర్రపెండలం దుంపలు చాలా బాగా తయారయ్యాయి. వీటిని మనం చాలాసార్లు కడిగి ఉడకబెట్టుకొని తినాలి. దీని ఆకులు వేర్లలో కంటే పది రెట్లు ఎక్కువ సిఎన్జీలను కలిగి ఉంటాయి. ఆకుల వయసు పెరిగే కొద్దీ కాసావా ఆకులలో సిఎన్జి కంటెంట్ తగ్గుతుంది. తినదగిన భాగాల కంటే తొక్కలో పది ముప్పై రెట్లు ఎక్కువ సైనోగ్లూకోసైడ్ ఉంటుంది. ఈ తొక్క అందుకనే మనం ఉడకబెట్టిన తర్వాత తీసేయాలి. తీసేసి లోపలి భాగాన్ని మాత్రమే తినాలి. చూసారా, పైపు దగ్గర నీళ్ళు వస్తున్నాయి. ఆ నీటిలో నేను చాలాసార్లు ఈ దుంపల్ని కడిగాను. మట్టి బాగా వస్తుంది. ఎందుకని? ఇది మట్టిలోనే తయారైంది కాబట్టి మట్టి బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా చాలాసార్లు మనం ఈ దుంపల్ని కడిగాలి. కడిగిన తర్వాత మనం ఇడ్లీ పాత్ర ఒకదాన్ని తీసుకోవాలి. కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవచ్చు, కానీ అంత టేస్టీగా ఉండవు. ఇది ఇడ్లీ పాత్రలో అడుగు గిన్నె పెట్టేసి అడుగున లోటాడు నీళ్లు పోసేసి పైన అడుగు గిన్నె పెట్టి అడుగు గిన్నె పైన వీటిని వేయాలి. ఆవిరికి ఈ దుంపలు ఉడకాలి. ఆవిరిలో ఉడికిన దుంపలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ముందుగా వీటిని మనం ఏం చేయాలి, ముక్కలుగా కోసుకోవాలి. కత్తితో ముక్కలుగా కోసుకోవాలి. దుంప అయితే తెగుతుంది, వేరైతే తెగదు. ఇవి దుంపలు. వీటిని ఈ విధంగా కోసిన తర్వాత మరీ చిన్నగా కూడా కోసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ దుంపల్ని ఇడ్లీ పాత్ర అడుగు గిన్నె పెట్టి పై గిన్నెలో వేయాలన్నమాట. పైన ఆవిరి ఉడికినప్పుడు చాలా బాగుంటాయి. ఉడికేసాయి చూసారు ఎంత బాగుందో, తొక్క చూసారు అలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు వీటిని మనం తినొచ్చు. చల్లారిపోయాయి. చల్లారిన తర్వాత తినాలి. దుంపలు చూడగానే తినేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఈ పై తొక్క మనం ఈ విధంగా వలుసుకొని తినాలి.
చాలా బాగుంటాయి. నేను మరో దుంపను తీసుకున్నాను, చూసారా? ఈ దుంపను నేను ఈ విధంగా పై తొక్కను తీసివేసి తినబోతున్నాను. కొంచెం చప్పగానే ఉంటాయి, పంచదార కూడా నంచుకొని తినొచ్చు. నేనైతే ఏమీ నంచుకోకుండానే తినేసాను. ఈ దుంపని పై తొక్క ఈజీగానే వచ్చేస్తుంది ఉడికిన తర్వాత. ఈ విధంగా ఒలిసాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని తినేయచ్చు. దీనిలో పాడైంది ఏది ఉండదు, అంతా కూడా తినదగినదే. చాలా బాగుంది. Please subscribe.